హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు నేనైతే వంకాయ మిల్లి మేకర్ల కూర అయితే వండుతున్నానండి. ఇవిగోండి మిల్లి మేకర్లు అయితే నేను వేడి నీళ్ళు అయితే వేసుకొని పిండుకొని వండించుకున్నానండి. కొత్తిమీర, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు. ఇవిగోండి వంకాయలు. మిల్లి మేకర్లు మనకు చాలా మంచిదండి ఆరోగ్యానికి. మిల్లి మేకర్లో గోధుమ పిండితో తయారైనవి ఉంటాయండి, మైదా పిండితో తయారైనవి ఉంటాయండి. ఇవి నేనైతే గోధుమ పిండితో తయారైన మిల్లి మేకర్లు అండి. చాలా బాగుంటాయి, రుచిగా ఉంటాయి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కొంచెం అయితే మగ్గినాయి. ఇప్పుడు నేను టమాటాలు అయితే వేసుకుంటున్నాను. ఒక నిమిషం మూత అయితే పెట్టుకుంటానండి. ఈ లోపు నేనైతే వంకాయలు అయితే కోసుకుంటాను. సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. మనం సాల్ట్ అయినా పసుపు అయినా వేసుకోవాలి వంకాయలు కోసే నీళ్ళలోను. అప్పుడు మనకి కాండ్ర అనేది రాదండి, కూర అనేది చేదుగా ఉండదు. చక్కగా లేతగా అయితే ఉన్నాయండి. మా ఆయనగారు అయితే నిన్న సంతలో నుండి తీసుకొచ్చారండి. వంకాయలు అయితే కోసేసుకున్నానండి.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు చక్కగా అయితే మగ్గిపోయి మనకి ఇలాగ చక్కగా మగ్గిపోవడం వల్ల మన కూర అనేది చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా మనకు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తేనే కూర అనేది బాగుంటుందండి, రుచిగా ఉంటుంది. సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. మనం వంకాయలు వేసుకొని అసలు ఆగకూడదండి. వెంటనే సాల్ట్ వేసుకోవాలి, లేకపోతే కూర అనేది కండ్ర వచ్చేస్తుంది. పసుపు కూడా వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. మనం మిల్లి మేకర్లు వేస్తున్నాం కదండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఆడవాళ్ళకైతే ఇంటి దగ్గర ఉన్న పనులే సరిపోతాయండి. పిల్లల్ని పొద్దున్న లేచి వంట చేసి స్కూల్కి పంపడం, ఇంకా అయితే చేసి ఉండొచ్చునండి. వేడివేడిగా తింటారా పిల్లలను, మా ఆయన గారును. ఇదిగోండి ఇప్పుడు అయితే తుడుచుకుంటున్నాను. తర్వాత గిన్నెలు తోముకోవాలి, తర్వాత బట్టలు ఉతకాలండి. వంకాయలు అయితే లేతకున్నాయి కదండి, చక్కగా అయితే మగ్గిపోయినాయి. కారం అయితే వేసేసుకుంటున్నాను. మంచినీళ్ళు అయితే పోసేసుకుంటున్నాను కూర అయితే ఉడకడానికి.
ముందుగా వేడి నీళ్ళు అయితే వేసుకుని నేను పిండుకున్నాను కదండి మిల్ మేకర్లో, అవి అయితే వేసుకుంటున్నాను. ముందుగా వేడి నీళ్ళు అయితే నేను వేసుకుని పిండుకున్నాను కదండి, ఇవి కూడా చక్కగా మెత్తగా అయితే ఉన్నాయి. ఇవి కూడా వేసుకున్నాను. ఒక 5 నిమిషాల పాటు మూత అయితే పెట్టుకుంటాను కదండి. నేనైతే కొబ్బరి పీసి, సబ్బు, బూడిదండి. మనం బూడిదెట్టి గిన్నెలు తోముకుంటే చాలా సాయి వస్తాయండి, చాలా బాగుంటాయండి. ఇందులో మళ్ళీ నేను నిమ్మకాయలు అయితే పిండుకున్నానండి, 2 నిమ్మకాయలు. పూర్వకాలం మన పెద్దవాళ్ళు అయితే బియ్యం ఊక ఉంటుంది కదండి, మనం బియ్యం ఆడిచ్చాక ఊక చూడండి, అవి ఊక బూడిద ఎట్టి తోమేవారండి. కుండలను అయితే చక్కగా తెల్లగా అయితే వచ్చేసాయి.
వంకాయ మిల్లి మేకర్ల కూర అయితే చక్కగా మగ్గిపోయిందండి. లేత వంకాయల మూలన మనకి కూర అయితే చాలా బాగుంటుంది. మిల్లి మేకర్లో చక్కగా అయితే ఉబ్బినాయండి ఇవి. ఇప్పుడైతే కొంచెం ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. కొంచెం ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. మనం ధనియాల పొడి వేసుకోవడం వల్ల కూర అనేది చాలా బాగుంటుందండి. కొంచెం మసాలా కూడా వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇది మసాలా ఘాటు అండి, అందుకని కొంచెమే వేసుకుంటున్నాను. ధనియాల పొడి మసాలా వేసాం కదండి, కొత్తిమీర ఒక్క నిమిషం మగ్గించుకుంటే మనకు మసాలా అనేది మిల్లి మేకర్లకు పట్టి మనం తింటుంటే చాలా రుచిగా ఉంటాయి మిల్లి మేకర్లో. చక్కగా అన్నం వేడిగా ఉంది, కూర వేడిగా ఉంది. చాలా బాగుందండి వంకాయ మిల్లి మేకర్ల కూర. మసాలా ధనియాల పొడి వేసాను కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా అచ్చంగా పెళ్ళిలో చేసినట్టు ఉందండి. హోటల్లో కూడా ఇంత బాగా చేయరేమో నాకైతే తెలియదండి, అంత బాగుంది కూర అయితే. మిల్లి మేకర్ చూడండి చక్కగా మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇదిగోండి.